వాటం తీరు మాట మార్చడం పూటకో పార్టీ మార్చడం కూడా రేవంత్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య ఒక పార్టీలో ఉంటూ మరో పార్టీ అగ్రనాయకులను రాక్షసులు అంటాడు మళ్ళీ అదే పార్టీలో చేరి దేవతలు అంటాడు రాక్షసులు అన్న నోటితోనే దేవతలను కూడా పోడుతాడు సిగ్గు ఎగ్గు గాని సంకోచం వ్యాకోచం ఏమీ లేకుండా రెండు తీరులో కూడా కంఫర్టబుల్గా నిస్సిగ్గుగా మాట్లాడే తత్వం రేవంత్ రెడ్డిది సో ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఈ ఘనత వహించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి డబుల్ స్టాండర్డ్స్కు సంబంధించిన కొన్ని విషయాలను శాంపుల్గా మీకు చూపిస్తాను చూపించాలంటే ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు ఇప్పుడే కూర్చుంటే మా లక్ష్మారెడ్డి అని ఒక పది కొత్త చెప్పిండు నాకు నేను కొన్నే ఇవాళ అనుకున్నా కానీ గిదు ఉన్నది గిదున్నది గిదు ఉన్నదని కొత్త చెప్పిండి నాకు నిజంగా అన్ని చూపించాలంటే రేపు ఉద్గా దాకా చూపించచ్చు రేవంత్ రెడ్డి డబుల్ స్టాండర్డ్స్ మీద కానీ యనుముల గారి కొన్ని ఆనిముత్యాలు ఇప్పుడు మీ ముందు ప్రదర్శిస్తాను రైతు బంధు చూపించు బాబు రెండు పంటలకే ఇచ్చిన సన్నాసి రైతు బంధు మరి మూడు పంటలు పండిస్తే మూడు సార్లు ఎందుకు ఇస్తాయి రైతు బంధు భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పినాము నీ భూమి యజమానికి వచ్చేది భూమి యజమానికి వస్తే కౌలు రైతుకు వచ్చేది కౌలు రైతుకు వస్తుంది ఒకరికి ఇచ్చి ఒకరికి ఎగ్గొట్టే విధానం లేదు అది కవులు రైతు రైతు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది అది కవులు రైతు రైతు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది మీరు చూశారు రెండు పంటలకే ఎందుకు ఇస్తావు మూడు పంటలకు రైతు బంద్ ఇవ్వాలన్నాడు ఉన్న పంటకు ఎగబెట్టిండు కదా ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉన్న పంటకే రైతు బంధు ఎగబెట్టిండు అంటే ఎన్నికల ముందు ఇంకో మాట చూశారు కౌలు రైతుకు ఇస్తాం రైతుకు కూడా ఇస్తామన్నాడు రైతు బంధు కౌలు రైతుకి ఇచ్చినామని రైతుకు ఎగ్గొట్టం రైతుకి ఇచ్చినామని కౌలు రైతుకు ఎగ్గొట్టమన్నాడు ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏమంటున్నారు అది కౌలు రైతు రైతు ఇద్దరి మాట్లాడుకోవాలి అని చెప్పి నిస్సిగ్గుగా మాట మార్చిన ఈ ప్రభుత్వ తీరు మీరు గమనించవచ్చు ఇప్పుడు ఏమంటున్నారు అధికారంలోకి రాగానే అది కౌలు రైత రైత వాళ్ళే తెలుసుకోవాలి మాకు సంబంధం లేదన్నారు ఆ రోజేమో కౌలు రైతుకు ఇస్తాం రైతుకు ఇస్తాం మూడు పంటలకు రైతు బంధు ఇస్తాను నిన్న మాట్లాడుతుండే సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతుండే నిన్న గత ప్రభుత్వం అట యాసంగి పంటలో రైతు బందే ఎగ్గొట్టిందట రైతుబంధు డబ్బులు ఇవ్వడానికి మేము జమ చేసి ప్రకటన కూడా చేస్తే ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చింది మీరు రైతు బంధును ఆపింది మీరు ఇంకా అప్పుడు నువ్వు రెచ్చిపోయి ఏమన్నావు ఇప్పుడైతే పదివేలు మేము వస్తే పదిహేను వేల రైతు బంధు వేస్తా అని ఎన్నికల్లో ప్రచారం చేసినావు డిసెంబర్ ఏడవ తారీఖు నాడు నువ్వు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నావు నాట్లు ఎప్పుడు పడతాయి తెలంగాణలో డిసెంబర్ ఏడు తర్వాత పది తర్వాత జనవరి దాకా పడుతుంటాయి నాట్లు ఎప్పుడైనా డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో రైతు బంధు వేసినాం ఇప్పుడు నువ్వు ఎప్పుడు ఇస్తా అంటున్నావు రైతు బంధు జనవరి పదిహేడో తారీఖు తర్వాత రైతు బంధు ఇస్తా అంటున్నావు డిసెంబర్ ఏడు నాడే నువ్వు ముఖ్యమంత్రి అవుతవి మరి నువ్వు ఇయ్యాలి కదా రైతు బంధు ఇప్పుడు జనవరి పదిహేడుకి ఇస్తా అంటున్నావు జనవరి పదిహేడుకు డిసెంబర్ ఏడుకు మధ్య తేడా నలభై రోజులు అంటే రైతు బంధు ఎగ్గొట్టింది రేవంత్ రెడ్డి నిస్సిగ్గుగా గత ప్రభుత్వం ఎగ్గొట్టిందని చెప్పగలిగిన నేర్పరితనం కూడా రేవంత్ రెడ్డిలో ఉంది అంటే దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈయన ఎగ్గొట్టింది రేవంత్ రెడ్డి రైతు బంధును ఆపింది రేవంత్ రెడ్డి కేసీఆర్ ఎగ్గొట్టిండు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎగ్గొట్టిందని ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటే అనే విధంగా మాట్లాడి కరోనా వరుస రెండు సంవత్సరాలు కరోనా వస్తే కూడా క్రమం తప్పకుండా పదకొండు విడతల్లో డెబ్బై రెండు వేల కోట్లు ఇచ్చింది కేసీఆర్ కదా రైతు బంధు రైతు బీమా కలిపితే ఎనభై రెండు వేల కోట్లు రైతులకు నేరుగా లబ్ధి చేకూర్చిన నాయకుడు కేసీఆర్ నిజమైన రైతు బంధువు కేసీఆర్ నువ్వు అవి ఆపుకుంటా ఆపుకుంటా కొర్రీలు పెట్టి అంత కొడితే ఇరవై వేల కోట్లు ఇచ్చినావు ఇంకా పదకొండు వేల కోట్ల రుణమాఫీ ఉన్నది నువ్వు ఇచ్చిన ఇరవై వేల కోట్లు కేసీఆర్ గారు ఒక్క రైతు బంధు రైతు బీమాకి ఇచ్చిన డబ్బు ఎనభై రెండు వేల కోట్లు అంటే నీకంటే నాలుగు రెట్లు అధికంగా ఇచ్చిండు కేసీఆర్ గారు ఈ రకంగా రైతు బంధు విషయంలో మూడు పంటలకు ఇవ్వాలన్న రేవంత్ రెడ్డి ఉన్న పంటకు ఎగ్గొట్టిన రేవంత్ రెడ్డి నిజస్వరూపం మీ ముందు పెట్టాం